టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టింది లక్ష్మీ పార్వతి. తెలుగుదేశం పార్టీ నుంచి ఒకప్పుడు లక్ష్మీ పార్వతిని చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ బహిష్కరించారు. ఇప్పుడు వాళ్ళిద్దరి యొక్క అనుమతితోనే టీడీపీ పార్టీ ఆఫీస్లోకి అడుగు పెట్టబోతోందట లక్ష్మీ పార్వతి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మరి రామారావు గారు మరి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి పదవితో పాటుగా కొన్ని బాధ్యతలు నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే లక్ష్మీ పార్వతి గారితో పరిచయం, తర్వాత వాళ్ళిద్దరి మధ్య వివాహం అంటూ సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయి. అయితే నిజంగానే ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతితో ఉన్న అనుబంధం కారణంగానే మరి చాలా విభేదాలు వచ్చాయి. అయితే ఎప్పుడైతే పార్టీ నుంచి, తెలుగుదేశం నుంచి లక్ష్మీ పార్వతిని బహిష్కరించారో అప్పటి నుంచి అసలు లక్ష్మీ పార్వతితో ఎలాంటి అనుబంధాన్ని పెట్టుకోలేదు. కానీ ఇటీవల తెలుగుదేశం పార్టీలో ఎలాగూ తనకి అనుమతి లేదు కాబట్టి వైసీపీలోకి వెళ్ళి చంద్రబాబు గారిని ఇంకా చాలా రకాలుగా క్వశ్చనరీస్ చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వైసీపీ భవితవ్యం పూర్తిగా మారిపోయింది. దీంతో చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేశారట లక్ష్మీ పార్వతి. మరి చివరాఖరి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చంద్రబాబు నాయుడిని, బాలకృష్ణని కోరగా వాళ్ళు ఇద్దరు ఒప్పుకున్నట్టుగా అయితే సమాచారం. నారా చంద్రబాబు నాయుడు గారిది ఎంతో మంచి మనస్తత్వం, దీంతో అందుకే తనకి అవకాశం ఇచ్చారంటూ ఇక్కడ మళ్ళీ అందరినీ చీట్ చేయడానికి వచ్చారా ఏమో తెలియదు కానీ టీడీపీ పార్టీ ఆఫీస్లోకి అడుగు పెట్టారట లక్ష్మీ పార్వతి. ప్రస్తుతం లక్ష్మీ పార్వతి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి రావడంతో నిజంగానే నందమూరి కార్యకర్తలందరూ కూడా షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.